ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచినందుకు ప్రభువా నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ దినము చూడలేక ప్రభువా అనేక మంది ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ ప్రభువా కేవలము నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా మేము జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ప్రభువా నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీవిచ్చినటువంటి ఈ దినమున ప్రభువా నీ కొరకు మాత్రమే ప్రభువా మేము ఉపయోగించుకొని జీవించటానికి సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీ కృపలో మమ్మల్ని నడిపించండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని స్థిరపరచండి ప్రభువా. నీవు లేకుండా ఈ లోకంలో ఒక క్షణం కూడా మేము బ్రతకలేము తండ్రి. మేము బ్రతుకుచున్నామంటే కేవలము అది నీ కృప మాత్రమే ప్రభువా. మేము జీవిస్తున్నామంటే కేవలం అది నీ కృప మాత్రమే తండ్రి. నీ కృప ఎల్లవేళలా మా పైన అనుగ్రహించి మమ్మల్ని నడిపించుకోమని అడుగుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు నేను ప్రార్థించుచుండగా ప్రభువా ప్రతి ఒక్కరి పట్ల నీ సహాయము అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తము ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలు నాయన నీ నామములో తీర్చమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, కష్టాల నుంచి విడుదల దయచేయండి ప్రభువా. నీ కృపలోనికి నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బతిమలాడుకుంటున్నాను ప్రభువా. నా దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి ప్రభువా. నీ ఉగ్రత నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీ సహాయము ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను, నేను బతిమలాడుకుంటున్నాను ప్రభువా. ఈ దినమున ప్రభువా ప్రయాణికులందరికీ కూడా తోడై ఉండమని అడుగుచున్నాను తండ్రి. ఎవరు ఏ పనుల నిమిత్తమే ప్రయాణించుచున్నారో సమస్తం ఎరిగిన దేవుడు ప్రభువా, వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టుని దూరపరచమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రములు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేయండి ప్రభువా. వారి ప్రయాణం అంతట్లో నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ప్రభు ఎటువంటి ప్రమాదము కలగకుండా కాపాడండి ప్రభువా. ప్రతి ఒక్కరి వాహనాల చుట్టూ మీరు ఉండండి, నడిపించుకోండి, సహాయం చేయండి. ప్రతి ప్రమాదం నుంచి నైనా ప్రతి ఒక్కరిని తప్పించి కాపాడి నీ కృపలో నడిపించుకోమని నిన్ను అడుగుచున్నాను దేవ.
దేవా, నిన్ను బతిమలాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. చిన్న బిడ్డలను కాపాడండి, ఆరోగ్యముతో నింపండి ప్రభువా. నాయన, చదువుకుంటున్న బిడ్డలను కాపాడండి, వారి చదువుల్లో తోడయండి. నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి ప్రభువా. యవనస్తులను కాపాడండి, నీ కృపలో నడిపించుకోండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న నా బిడ్డలకు సహాయం చేయండి. వారి ఉద్యోగాల్లో మీరే సహాయం చేసి నడిపించుకోండి. ఎవరు ఆశించిన గమ్యానికి వారు చేరుకోవటానికి నీ కృపను దయచేయండి ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు తగినటువంటి వారిని మీరే సిద్ధపరిచి నీ సహాయం వారికి దయచేయండి ప్రభువా. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యం దయచేయండి. ఇచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రసవంలో సహాయం చేసి నడిపించుకోండి ప్రభువా. సంతానం లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారి పట్ల నీ కృపను దయచేసి ప్రభువా. నాయన, వారికి ప్రభువా గర్భఫలాలు దయచేయండి తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారు ప్రభువా. మీరు అనుగ్రహిస్తేనే ప్రభువా ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. మీరు అనుగ్రహించి బిడ్డలకు గర్భఫలాలను దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి ప్రభువా. నీ కృప చూపండి ప్రభువా. విడిపోయినటువంటి భార్యాభర్తల్లో సమాధానము దయచేయండి. మరలా వారు కలిసి జీవించటానికి నీ కృపను దయచేయండి ప్రభువా. బలహీనుల కొరకు ప్రార్థిస్తున్నాను, బలపరచండి, ఆరోగ్యంతో నింపండి ప్రభువా. రోగులైన ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభువా. చెప్పుకోలేని వ్యాధులతో బాధలతో బాధపడుచున్న ప్రతి ఒక్కరికి సహాయం చేయండి ప్రభువా. నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనే అంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేసి మీరే ముట్టి బాగు చేసేసి స్వస్థపరచమని అడుగుచున్నాను. ఆరోగ్యంతో నింపమని, నీ కాపుదల నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. అలాగే విదేశాల్లో ఉన్న బిడ్డలను కాపాడండి నైనా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. వారికి సమాధానము దయచేయండి ప్రభువా. నీ సహాయము దయచేయండి. వారు చేసే పనుల్లో నీ కృపను దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు తండ్రి, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ గొప్ప కార్యాలు, నీ యొక్క అద్భుత కార్యాలు, నీ యొక్క ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించమని నేను వేడుకొంచున్నాను తండ్రి. నిన్ను బతిమలాడుచున్నాను ప్రభువా. సహాయం చేయండి. వృద్ధులకు ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. నాయనా, వారి బలహీన సమయంలో నీ బలాన్ని ప్రసాదించండి ప్రభువా. దిక్కులేని వారికి తోడై ఉండండి ప్రభువా. అనాథలను ఆదరించండి. తల్లిగా తండ్రిగా మీరే ఆదరించి ప్రభువా, మీరే సహాయం చేసి నడిపించుకోమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా.
ప్రతి ఒక్కరి పట్ల నీ సహాయం దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి ఒక్కరి కష్టాల నుంచి విడుదల దయచేయండి. దుఃఖములో ఉన్న వారికి ఓదార్పును దయచేయమని అడుగుచున్నానయ్యా. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు ప్రభువా. చిన్న బిడ్డల నుంచి ప్రభువా, యవ్వన బిడ్డలతో సహా ఎంతోమంది ప్రభు అత్యాచారాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టి ప్రభువా, నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభువా. నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. లోకములో జరిగే ప్రతి అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టి ప్రభువా, మీరే సహాయం చేసి తండ్రి ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడండి ప్రభువా. నాయన, మీరే సహాయం చేయండి ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి కూడా కలగకుండా మీరు కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీ సహాయము ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. మేము చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో, దుర్దినాల్లో జీవిస్తున్నాం ప్రభువా. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. నీ ఉగ్రత నుండి ప్రతి ఒక్కరిని తప్పించి కాపాడండి ప్రభువా. నిన్ను కలిగినటువంటి వారు ధన్యులు అంటున్నారు. అట్టి కృపను, అట్టి ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా, ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకుని తండ్రి నీ మార్గములో నడుచుకుని జీవించే కృపను దయచేయండి అయ్యా. నీ దయలో, మనుషుల దయలో ప్రతి ఒక్కరు కూడా వర్ధిల్లే భాగ్యం అనుగ్రహించండి ప్రభువా. నాయన, నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. విశ్వాసముతో ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నువ్వు మాట్లాడే దేవుడు ప్రభువా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు అయి ఉన్నావు తండ్రి. నీ ప్రేమ ఎంతో గొప్పది నాయన. మీరే సహాయం చేసి ప్రతి ఒక్కరికి కూడా తోడుగా నీడగుండి నడిపించుకోండి. ప్రతి ఒక్కరిని బలపరచండి, స్థిరపరచండి నాయన. ప్రతి ఒక్కరి స్థితిగతులను ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ఎవరికి ఏ సమయానికి ఏదైతే అవసరమో దానిని మీరు అనుగ్రహించి ప్రభువా నాయన నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి. నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభువా. నాయన, ప్రతి ఒక్కరు కూడా రక్షించబడి నిన్ను తెలుసుకుని నీ మార్గంలో నడుచుకుని జీవించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని అడుగుచున్నాను ప్రభువా. నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించి ప్రభువా నీ కొరకు ఎదురు చూచే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నాయన, ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారో వాటి నుంచి తప్పించి కాపాడండి ప్రభువా. ఈ దినమున ప్రతి ఒక్కరి అవసరతలు మీరు తీర్చండి ప్రభువా. నీ కృపలోనికి నడిపించండి ప్రభువా. ప్రార్థించే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నాకును దయచేయండి. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా నిత్యము కూడా నీ పాదముల చెంత ప్రభువా మొరపెట్టే కృపను దయచేయండి ప్రభువా.
నా దేశ క్షేమము కొరకు, నా దేశ ప్రజల కొరకు ప్రభువా, నిత్యము కూడా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను, ధన్యతను అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీ సహాయము ఎల్లవేళలా దయచేయమని అడుగుచున్నాను. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా, నా ప్రార్థన ఆలకించి అంగీకరించండి ప్రభువా. ప్రతి ఒక్కరిని కాచి కాపాడండి అయ్యా. వారి అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. మీరే కృప చూపండి ప్రభువా. బిడ్డలందరికీ తోడయ్యండి నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బతిమలాడుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ఎల్లవేళలా దయచేయమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.